ఏపీపీసీసీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ షర్మిలారెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్రంలో ప్రజలందరూ సుఖ సంతోషాలుగా ఉండాలని జిల్లా మాజీ కార్యదర్శి బాలం సుబ్బరాయుడు తన కుటుంబ సభ్యులతో శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేలు శ్రీనివాసరెడ్డి ఆహ్వానించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం చేపట్టారు.
అన్నదాన సహస్రేషు సహస్రోపనయనం తథా అనేక జన్మ పాపాని ఏకబిల్వం శివార్పణ.
దమనం మావి మాచి వట్టి వేరు కురువీరులు గరుడ గన్నేరు నందివర్ధనాలు.
హరిత హరిద్రా బిల్వ తులసీ దళాలు నీ కోసం విరిసే.
వెళ్ళి పుత్తూరు నుంచి అంగరంగ వైభోగంగా ముత్యాల పల్లకెక్కి మనువాడ వచ్చేనమ్మా. వెళ్ళి పుత్తూరు నుంచి అంగరంగ వైభోగంగా ముత్యాల పల్లకెక్కి మనువాడ వచ్చేనమ్మా. గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా. గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు.